ఏమైందిరా? ఏమైంది నీకు? కళ్ళు తాగినవా? కళ్ళు తాగితే పడుకుంటావా?
తాత పండే.
ఎక్కువ ఎక్కువ అయ్యేదాకా ఎందుకు తాగినవు?
మూడు పెట్టాలు చెప్పు.
నా? కళ్ళు ఎక్కువైందట.
అమ్మమ్మ రాయే.
కళ్ళు ఎక్కువైందట, పంటాడట. అదేంది కింద బొరుతారు ఇద్దరు.
ఇగో దా పండు.
మంచి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe my channel. So మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడనైతే దుర్గమ్మకి వేసుకున్నారు. అంటే దుర్గమ్మ కంటే ఇట్లా 5 ఇయర్స్కి ఒకసారి అట్లా చేస్తారు కదా, అది కాదు. కాముడు పున్నంకి, కాముడు పండగకి, హోలీ పండగకి అయితే చేసుకుంటారు కదా అది. సో ఇక్కడనైతే దుర్గమ్మనైతే ఫస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత దుర్గమ్మనైతే పూజించుకొని డెకరేషన్ చేసుకొని అక్కడ ముగ్గేసుకొని నైవేద్యం వండి పెడతారు. కొంతమంది అయితే గారప్పాలు ఇంకా వగేరా వగేరా పకోడీ అట్లా అయితే చేసి కూడా పెడతారు. అది ఎవరి మొక్కును బట్టి వాళ్ళది, అంటే ఊరుని బట్టి కూడా ఉంటాయి కదా కొన్ని. సో అట్లా తర్వాత ఇక్కడ మొత్తం అయిపోయిన తర్వాత నైవేద్యం అయితే పెట్టింది. అదేంటి అంటే పసుపు అన్నం ఉండి పచ్చకూర తోటకూర ఉంటుంది కదా, ఆ కర్రీ అయితే పెట్టేసింది. సో ఇంకా మా పెద్దనాన్న వాళ్ళైతే కోడి తీసుకురావడానికి అయితే వెళ్ళారు. వచ్చిన తర్వాత వచ్చేసరికి ఇదంతా ప్రిపేర్ చేసి పెట్టండి అని చెప్పారు. నేను హోమ్ టూరు దీంట్లోనే చూపిస్తాను, మా పెద్దమ్మ వాళ్ళది ఎట్లుంటుంది, అట్మాస్ఫియర్ ఏంటి అసలు అని. సో ఇది కనకదుర్గమ్మ పూజారి అని ఫస్ట్ దుబ్బులైన పెట్టినప్పటి అక్కడ ఒకటైతే పిన్ చేసి పోతారు కదా, అదన్నమాట. నేనైతే ఫుల్గానైతే చూపిస్తాను హోమ్ టూర్ అనేది ఎలా ఉంటుందో ఏంటి అని చెప్పేసి. సో ఇదైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. పెద్దమ్మ అంటే అమ్మ వాళ్ళ, మా అమ్మ వాళ్ళ అక్క, ఈమెనే మా అమ్మ వాళ్ళ అక్క, మా పెద్దమ్మ. సో పెద్దమ్మకైతే ఒక కొడుకు అండ్ పిన్ని ఉంటుంది. పిన్నికి ఒక కొడుకు ఒక బిడ్డ, తమ్ముడు చెల్లె. అండ్ ఇంకా మా అమ్మాయిలు అయితే 4 మెంబర్స్ ఉంటారు. మొత్తం 7 మెంబర్స్ అమ్మ వాళ్ళ ఫ్యామిలీ. సో ఇట్లా ఏ పండగ అయినా ఏది చిన్నదైనా ఇప్పుడు దగ్గర ఉంటాను నేను. మా అత్తమ్మ వాళ్ళది ఇక్కడ దగ్గరే అన్నట్టు, మా పెద్దమ్మ వాళ్ళకి, మా పిన్ని వాళ్ళకి, మా అమ్మమ్మ వాళ్ళకి. ఒక మా అమ్మనే దూరం ఉంటుంది నాకు, ఇంకా అమ్మ వాళ్ళ విలేజ్ దూరం ఉంటుంది అటు వేములవాడ సైడ్. ఇంకా మిగతా మా రిలేటివ్స్ అందరూ మేమైతే ఇక్కడే ఉంటాం. సో అమ్మ వాళ్ళ ఇంటికి కొంచెం ఏదన్నా చిన్న చిన్న వాటికి ఇట్లా దుర్గమ్మకి వేసుకుంటే, లేదంటే పొలం కాడ మైసమ్మకి అట్లా వేసుకుంటేనైతే పోను, ఎక్కువ పోను, ఎందుకంటే కొంచెం లాంగ్ ఉంటుంది కాబట్టి. ఇదైతే పక్కన ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ డిస్టెన్సే ఉంటుంది మా విలేజ్కి వీళ్ళకి. సో దేనికైనా కంపల్సరీ అటెండ్ అవుతాను, వెళ్తాను. వీళ్ళకి కూడా ఇంకెవరు లేరు, మేమే. సో అలా తమ్ముడు వాళ్ళ హాస్టల్లో ఉంటారు కాబట్టి మాకే మమ్మల్ని పిలుస్తారు, మేమైతే వెళ్తాము.
సో ఇక్కడ డెకరేషన్ అంతా కంప్లీట్ అయింది. ఇక్కడ మా పెద్దనాన్న కూర్చున్నాడు. సో కోడిని ఎప్పుడు కట్ చేస్తామని మా కన్నయ్య సైగ ఎత్తుండు, తాత కోయి కోయి కోడిని కోయి అనుకుంటూ ఒక సాంగ్ పాడుకుంటూ. సో ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ పందికుంట విలేజ్ నేమ్ అయితే పందికుంట. ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంది కదా, దానికి బ్యాక్ సైడ్ ఉంటుంది మా పెద్దమ్మ ఇల్లు. ఇక్కడ మీకు చూపిస్తున్నా నేను ఇక్కడ. సో ఇట్లా ముందైతే రేకులు అయితే వేసుకున్నారు, ఇట్లా బ్యాక్ సైడ్ అయితే బిల్డింగ్ ఉంటుంది. సో చూడండి ఇక్కడ ఈ పరటి కూడా లోపల మాత్రం ఇక్కడ మల్బెర్రీస్ చెట్టు అని ఉంటుంది. అవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ సమ్మర్లో అయితే ఫుల్గా ఉంటాయి. కాకపోతే పిట్టలు అసలు ఉంచట్లేదు. సో కాకపోతే ఒకటైతే దొరికింది నాకు, నా లక్ బాగానే ఉంది. సో ఇదైతే తినేసిన, సూపర్ పుల్ల పుల్ల తీయ తీయగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇంత మంచిగా లావుగా పెద్దగా బ్లాక్ కలర్లో కాస్తాయి. కాకపోతే చెప్పాను కదా పిట్టలు ఏవి ఉంచట్లేదని, పోనీలే మనం ఎప్పుడైనా తింటాం కదా. అండ్ ఇక్కడ లోపలనే మామిడికాయ చెట్టు ఉంటుంది, బెంగంపల్లి మామిడికాయ చెట్టు. ఇది ఒక్కొక్కటి అయితే ఒక కేజీ హాఫ్ కేజీ అట్లనైతే కాస్తుంది. చూడండి ఇప్పుడైతే చిన్న పిందెలు ఇవైతే మంచిగా పెద్దగా కాస్తాయి. కొన్ని అయితే చూడండి ఎండకైతే ఇట్లా ఉడికిపోయినట్టు చిన్నగా పండు వండినట్టు అయి రాలిపోతున్నాయి. కాకపోతే పూతనైతే మంచిగానే పట్టింది. ఇది సెకండ్ ఖాతా. ఫస్ట్ ఖాతా అప్పుడు అంటే ఫస్ట్ ఒకసారి కాసింది, సెకండ్ టైం అన్నట్టు ఫుల్గా పెద్దగానైతే మంచిగా కాస్తాయి. టేస్ట్ అయితే అసలు సూపర్ ఉంటాయి. తెలుసు కదా ఈ బెంగంపల్లి అంటే ఎక్కడైనా అంతే. ఎంతైనా మన ఇంట్లో అయితే మందులు అంటే న్యాచురల్గా పండుతాయి కదా, పండిన తర్వాత తింటే చాలా టేస్టీగా అనిపిస్తాయి ఏదైనా సరే. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఈ చుట్టూ అక్కడ గేట్ దగ్గర నుంచి వెళ్ళి వస్తే ఇక్కడ ఫస్ట్ అయితే ఇట్లా పైకి నడుచుకుంటూ ఇట్లా ముందుకు వచ్చే ఇక్కడ జామ చెట్టు ఉంటుంది. జామ చెట్టు కూడా ఫుల్ అంటే ఏ సీజన్లో అయినా సరే చెట్టు కాస్తూనే ఉంటుంది. కొన్ని కొన్ని అయితే ఒక సీజన్ బట్టి అయితే సమ్మర్లో అయితే వింటర్లో అన్నట్టు కాస్తాయి కదా. సో ఇక్కడ అట్లా కాదు, ఏ సీజన్లో అయినా అది చెట్టు కాస్తూనే ఉంటాయి. చూడండి ఇల్లు బ్యాక్ సైడే మొత్తం పొలాలు ఉంటాయి. ఇది వాల్, ఇది కిచెన్ వాల్. ఇవన్నీ చూసిర్రా పొలాలు ఉంటాయి. మార్నింగ్ ఏ టైం అన్నా I mean సమ్మర్లో అయినా లేదంటే ఎప్పుడైనా సరే ఇక్కడ మంచిగా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మస్తు అనిపిస్తుంది ఇక్కడ అట్మాస్ఫియర్ నాకైతే. అక్కడ అదైతే చెరువు కట్ట అక్కడ చూపిస్తున్నారు మీకు, ఆ తాటి చెట్లు అవన్నీ మస్తు అనిపిస్తుంది. తర్వాత అక్కడ నుంచి అయితే ఇట్లా ముందుకెళ్తే ఇక్కడ కిచెన్ ఉంటుంది. సో నేను హోమ్ టూర్ అవన్నీ అయితే నేను ఏదో డెకరేట్ చేసి అవన్నీ అయితే చూపిస్తలేను, జస్ట్ ఏదో నార్మల్గా కర్రీ చేసే ముందు అయితే ఇట్లా ఒక వ్లాగ్ తీసుకుందామని చెప్పేసి అయితే ఒక వీడియో తీస్తున్నా అంతేనండి. అదే కొంచెం సామాన్ చిందరవందరగా ఉన్నా కానీ పట్టించుకోకండి. కానీ మీకు లైట్ వేస్తా, లైట్ వేస్తే మీకు తొందరగా కనిపిస్తుంది రూమ్ అనేది. ఓకేనండి, చూసిర్రా ఇక్కడ మా తమ్ముడు మాదే పెట్టిండు, ఎంగేజ్మెంట్ ఫ్లెక్సీ ఉంటుంది కదా పెళ్ళికి, సో అదే పెట్టిండు. భయపడకండి <laughs> ఫోటోని చూసి. దాంట్లో మేము మా లెక్కనే ఉంటాం. మేము ఎంగేజ్మెంట్ కంటే ముందే షూట్కి అయినాం, అంటే ప్రీ వెడ్డింగ్ షూట్కి. అప్పుడు ముఖాలు అయితే మొత్తం బ్లాక్గా వాడిపోయి ఘోరంగా ఉండే ఎంగేజ్మెంట్ రోజు. అందుకనే అవి నచ్చక ఫొటోస్ కూడా అసలు తీపించుకోలే నేను. అంటే ఫొటోస్ వీడియోస్ తీసిర్రు, కాకపోతే అవి జస్ట్ పెన్ డ్రైవ్లో అట్లా పెట్టి ఏమని చెప్పిన అంతే. ఆ పెద్ద ఎడిటింగ్ అట్లా ఇట్లా ఏం చేపియనియలేదు. అండ్ ఆల్బమ్లో కూడా పిక్స్ అయితే అసలు వేయించుకోలేదు, అంటే అంత నచ్చలేదు అప్పుడు నాకైతే. సో ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంటుంది చూడండి. బీడీలు చేసేటోళ్ళు ఆకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, మీకు కూడా అలవాటేనా? మా అమ్మనైనా మా వీళ్ళు మా పిన్ని మా పెద్దమ్మ వీళ్ళైతే ఇట్లనే పెట్టుకుంటారు. అట్లా పెట్టుకొని చేస్తే ఆకు మంచిగా ఉంటుంది నెక్స్ట్ డే చేస్తే. సో అట్లా పెట్టుకుంటారు. ఉసిరికాయ తొక్కు పెట్టింది, సూపర్గా ఉంది అసలు టేస్ట్. అసలు అనుకోలే మా పెద్దమ్మ అంత మంచిగా పెడుతుందని. అంటే ఎక్కువ అసలు చట్నీస్ పెట్టదు. సో అట్లా సడన్గా పెట్టింది కదా, అంత టేస్టీ ఉంటుంది అనుకోలే, కానీ సూపర్ ఉంది. సో ఇదైతే మిడిల్ రూమ్ అయిపోయింది కదా, ఇది హాల్. హాల్లో చూసిరా, ఇక్కడ చూసినా మాయే ఉంటాయి, మా పెళ్ళి ఫొటోస్ అని ఆల్బమ్స్ అని అవన్నీ ఫ్రేమ్స్ అని అట్లా ఉంటాయి. చూడండి ఇక్కడ నేనైతే ఛార్జింగ్ కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఛార్జింగ్ ఫుల్ అయిపోయింది అని అయితే రెండు ఇట్లా పాండా బొమ్మలు అయితే నేను వేసాను. అప్పుడు మా కన్నిగాడు కడుపులో ఉన్నాడు, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అప్పుడే కొంచెం టైంపాస్ ఏం అవ్వలేదు. సో ఇట్లా వేద్దామని చెప్పేసి అయితే అక్కడ వేసాను. పెద్దనేమో పేపర్ అంటించినట్టున్నాడు, అక్కడ పోయింది. అండ్ ఇక్కడ నేను పిక్ పెడుతున్నా కదా అక్కడ పైన, ఆ పిక్ ఏంటంటే మా బాబుది 1 month decoration. So 1 month complete అయిందని ఫస్ట్ ఫస్ట్ వినాయకుంది చేద్దామని చెప్పేసి నేనైతే అట్లా చేసిన. మీకు క్లారిటీగా చూపిస్తా చూడండి. ఆ పిక్ అక్కడ పెడితే సరిగ్గా ఆగడం లేదు. సో చూడండి ఫోటో, I'm 1 month old అని రాసేసి అట్లా వినాయకుంది ఫ్లవర్స్ తోటి అయితే పెట్టిన. అప్పుడు అది మస్తు అనిపిస్తుండే నాకైతే. తర్వాత ఇక్కడ ఇవైతే ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇట్లా ఫ్లవర్స్ అయితే వేసిన. ఇక మా తమ్ముడు ఎక్కడనో తీసుకొచ్చింది బొమ్మ, ఇట్లా రథంలా ఒక అమ్మాయి అబ్బాయి పల్లకిలో ఇట్లా పోతున్నట్టుగా ఉంటుంది గుర్ర బండి మీద, మంచిగా అనిపిస్తుంది. బ్యాక్ సైడ్ చూస్తే నార్మల్గానే ఉంటుంది, కానీ ఇట్లా ఫ్రంట్ చూస్తే మొత్తం పెయింటింగ్ తోటి ఇట్లా ఉంటుంది. నాకు ఇది మంచిగా అనిపించింది చూడంగానే కొత్తగా. ఇది అప్పుడెప్పుడో తెచ్చిండు, దాదాపు ఇది తెచ్చి కూడా ఒక 6 years అట్లా అవుతుంది ఈ బొమ్మ తీసుకొచ్చి. అండ్ ఇక్కడ ఇది అయిపోయింది కదా చూడండి, అక్కడ పైన కనిపిస్తుంది కదా గిఫ్ట్ దగ్గర, అది మా పెళ్లి రోజుకి మా తమ్ముడు ఇచ్చిండు, మా తమ్ముళ్ళు ఇద్దరు తమ్ముళ్ళు తీసుకొచ్చిర్రు ఆ గిఫ్ట్. కాకపోతే ఇక అది ఎక్కడ పెడతావురా, సరే తీరా అన్నే ఉండని అని చెప్పేసి వాళ్ళ ఇంట్లోనే పెట్టేసిన నేను. మా ఇంట్లో గోడలన్నీ ఫుల్ఫిల్ అయిపోయినాయి కదా అని చెప్పేసి. ఇక ఇక్కడనైతే నేను అవి చేసే లోపు కూడా మా పెద్దమ్మది ఇక్కడ చేసుడు కాలేదు, మెల్లమెల్లగానైతే చేస్తుంది. ఇది చేసుడు అయిపోయిన తర్వాత కోడైతే కట్ చేసిర్రు. సో నేను అది కూడా వీడియో క్లిప్ అయితే పెడుతున్నాను. సో ఫుల్గానైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇల్లు ఎలా అనిపించింది కూడా కామెంట్ చేయండి. ఇదైతే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, విలేజ్ అయితే పందికుంట.
సో మాది కొండనపల్లి తెలుసు కదా మీకు. సో ఇక్కడనైతే కోడి మొత్తం ప్రిపరేషన్ అయితే అయిపోయింది. కోడికి అయితే కళ్ళు పోతాళ్ళు. ఇక పోసిన తర్వాత అది జడత, జడత అంటే మేకే గొర్రెలు ఇస్తుంది కానీ ఇదేమి ఇయ్యదు కదా. సో మా బాబు అయితే ఇక్కడ మొక్కుతుండు. ఇక మొక్కిన తర్వాత నెక్స్ట్ అయితే కోడి కట్ చేయడమే. కోయ్ కోయ్ కోని కోయ్ అని ఒక పాట పాడుకోవడమే. కోడి కట్ చేసిన తర్వాత వీళ్ళ పని వీళ్ళు చేసిర్రు కదా. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే కుకింగ్ ప్రాసెస్. ఏ ఫంక్షన్ కోని అంటే ఫంక్షన్స్ అంటే పెద్ద పెద్దవి కాదు, లైక్ ఇట్లా బోనాలు, లేదంటే 21st డేలు, లేదంటే ఇంకా ఇంట్లో మన వంటల గోడు, ఇంకా సమ్మక్క సారక్క ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. అట్లాంటి ఏ ఫంక్షన్స్ అయినా సరేనండి. ఇంకా వంట సెక్షన్కి పోతే పద్మక్క అంటే మా అమ్మ పేరు పద్మ, పద్మక్క నువ్వే అని అంటారు, లేకపోతే అపర్ణ నువ్వే అంటారు. ఇంకా స్నాక్స్ అయితే మా తమ్ముళ్ళు హాస్టల్ నుంచి వెళ్ళి వచ్చిర్రంటే ఇద్దరు తమ్ముళ్ళు, పిన్ని కొడుకు అండ్ పెద్దమ్మ కొడుకు హాస్టల్ నుంచి వెళ్ళి వచ్చిర్రంటే సమ్మర్లో ఒక దగ్గర అందరం గ్యాంగ్ అంతా కలిసినామా, ఈరోజు ఏం చేసుకుందాం రేపు ఏం చేసుకుందాం అవే ఉంటాయి మాయి. సో అట్లా ఇప్పుడైతే బాగా మిస్ అవుతున్నాం వాళ్ళ హాస్టల్ పోయినప్పటి నుంచి మా తమ్ముళ్ళని. ఇక మా సిస్టర్ ఉంటుంది అంటే ఎంతైనా సిస్టర్స్ అంటే కొంచెం పడదు కదా అట్లా. అదే మా చెల్లి అలగడము, లేదంటే నేను అలగడము, మా ఇద్దరిని చూసి మా అమ్మ వాళ్ళు అలగడము అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే రక్తం ఇట్లా అంటియాలన్నట. నేను ఇది కొత్తగా చూసిన, అంటే మేబీ అక్కడనే కోస్తే రక్తం ఆడ పడాలని తెలుసు కానీ తీసుకొచ్చి అంటిస్తారని తెలియదు. సో అంటించింది. అంటించిన తర్వాత మా పెద్దనాన్న అయితే ఇక్కడ చికెన్ని ఇక మొత్తం నీట్గా అంతా కట్ చేసి చేస్తుండు. ఓకే,
ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావే? దంచుతున్నావు? దంచు మరి, మంచిగా దంచు. నేను ఇక్కడ ఆనియన్స్ కర్రీలో కానీ కట్ చేస్తున్నా, వాడు అట్లా దంచుతాను. దంచు, ఏం లేదు దంచు. ఇట్ట అయ్యో ఎంత మంచిగా పడుతుంది వీడియో. ఇంట్లో ఇలా పెట్టుంది బంగారం. అసలు చూడండి మా బాబు అసలు ఏదో టైంపాస్కి ఇట్లా అంటుండు అనుకున్నా కానీ వాడు ఎంత మంచిగా దంచిండో. మన పిల్లలు పనిచేస్తే ఆ థ్రిల్లే వేరు కదా. అసలు మనం ఎంత పని చేసినా మనకు ఆ హ్యాపీనెస్ ఉండదు, కానీ మన పిల్లలు చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరు. సో చూసిర్రా ఇంత ఫైన్ పేస్ట్ అయితే వాడు చేసిండు. ఇంకా కొంచెం అయితే నేను ఇక దంచుతున్నా. భలే చేసిండు అసలు.
నెక్స్ట్ ప్రాసెస్ ఇక టమాటోస్, పచ్చిమిర్చి అవన్నీ అయితే కట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ పేస్ట్ కూడా ప్రిపేర్ అయిపోయింది. అండ్ చికెన్కి అయితే ఇట్లా మ్యాగ్నెట్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత చికెన్ కర్రీ అయితే నేను వండుతున్నాను. సో చికెన్ కర్రీ వండిన తర్వాత చూస్తూనే నోరు ఊరిపోతుంది కదండి. సో చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది. దీంట్లోకి కాంబినేషన్గా మేము ఏం చేసుకున్నామంటే దోశలు. దోశలా అనుకుంటున్నారా? అవునండి, దోశలే. దోశలు చికెన్ లేదంటే మటన్ ఇలా వాటిలో మామూలుగా పల్లి చట్నీలో కాకుండా వీటిలో కూడా సూపర్గా ఉంటాయండి. ఒకసారి నమ్మండి, టేస్ట్ చేయండి. మీరే నేను కాదు, అప్పుడు మీరే చెప్తారు సూపర్ కాంబినేషన్ అండి. అంతేనండి. Please do like, share and subscribe my channel.